అందరికీ నమస్తే, welcome to R Telugu. మనం ఈరోజు పేపర్లు చూసుకున్నట్టయితే ప్రజలు ఎన్నికల్లో షాకులు లాంటి తీర్పిచ్చారు. మరి ఎవరు ఊహించని విధంగా ఎన్నికల ఫలితాలు అనేది వచ్చినాయి. మరి చూద్దాం ఏం జరిగింది అన్నది. ఇక్కడ nda తగ్గిన nda బలం, పవర్ ఖాయం, హైట్రిక్. లోక్సభ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు. ఎన్డీఏకు 292, ఇండియా కూటమికి 234. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దీని గురించి కళ్యాణ్, ఇక్కడ ఎన్డీఏకి 292 చూసినాం, ఇక్కడ ఇండియా కూటమికి 234.
ఓకే, 240. అవును అవును
ఇక్కడ ఏమైందంటే బీజేపీ బలం తగ్గింది, అర్థమైందా?
అవును, అంటే nda బలం తగ్గింది
ఇక్కడ nda బలం తగ్గింది.
తగ్గింది.
ఇంత పవర్లోకి వచ్చినా కూడా సీట్లు మాత్రం తగ్గినాయి.
అయితే బ్రదర్ ఇక్కడ 272K magic figure already cross అయింది.
అవును, క్రాస్
కాకపోతే దేశవ్యాప్తంగా nda మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, దానివల్ల మనకు nda గ్రాఫ్ తగ్గిందని ఒక భావన వచ్చింది అంతే.
పెట్టుకున్నారు. నార్త్లో తగ్గింది, హిందీ లైన్ తగ్గింది, సౌత్లో పెరిగింది.
అవును, సౌత్లో పెరిగింది పెరిగింది. అవును.
మళ్ళీ ఇంకొకటి ఇక్కడ విషయం మనం ఏం చేయొచ్చు అంటే, దీని గురించి మనం ఏం విచారించుకోవచ్చు అంటే, ఇక్కడ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా బీజేపీది అంటే పడబోతుంది అంటున్నారు. ఏ విధంగా అంటే దాదాపు బీజేపీ గవర్నమెంట్లో లాస్ట్ nda kootami పరిపాలించినప్పుడు చాలా సీట్లు ఉన్నాయి వాళ్ళకి, ఇంతకంటే ఎక్కువ ఉన్నాయి.
అవును. ఓకే. అవును
అప్పుడు కూడా ఇంతకంటే ఎక్కువ బలం ఉన్నప్పుడు కూడా ఇతర స్టేట్ల మీద కన్నేసారు సౌత్లో, ఈ స్టేట్ నా అధికారంలోకి రావాలి, ఈ స్టేట్లో మా పార్టీ రావాలి.
అవును అవును.
అదే విధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద పడబోతుంది అంటే అవునని అంటున్నారు. ఎందుకంటే వీళ్ళవి 292, సో బలం వీళ్ళది 234 ఉన్నాయి nda kootami.
అవును
సో ఏ స్టేట్ నిగ్గితే మా సీట్లు పెంచుకోవచ్చు.
అవును
అట్లా తెలంగాణలో నుండి సీఎంని టార్గెట్ చేయబోతున్నారు అనేది మన. కానీ ఇక్కడ సీఎంకి బలమైనట్టే, ఎందుకంటే 234 సీట్లు ఉన్నాయి, ఎదిరి కొట్లాడితే కొట్లాడచ్చు,
అవును అవును. ఇండియా పార్లమెంట్లో కొట్లాడచ్చు. అవును
కానీ ఓటుకు నోటు కేసు ఉంది.
అవును,
సో ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి తగ్గాల్సి ఉంటుంది.
కాబట్టి తగ్గాల్సి ఉంటుంది పక్క.
సో మన స్టేట్ నుండి దాదాపు ఎంపీలు 8 మంది ఎంపీలు ఉన్నారు కదా, ఎంపీ సీట్లు నెగ్గాల్సా, ఎవరెవరు ఎంపీలు ఎన్డీఏకు వెళ్ళిపోతారు అనేది ఆలోచించదగ్గ విషయం.
అవును. అదే కాకపోతే స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మేబీ ఉంటే ఉండొచ్చు.
ఇది ఉండొచ్చు. ఇంకొక 30 నుండి 40 రోజుల్లో ఇది బయటపడుతుంది.
అదే అదే.
ఎన్డీఏకి ఎవరు పోతారు, కాంగ్రెస్లో గెలిచిన ఎంపీలందరూ ఎన్డీఏకి షిఫ్ట్ అవుతారా అనేది మనం చూడాలి. మరి బీజేపీ పార్టీ చాలా తక్కువ మెజారిటీతో, తక్కువ సీట్లు కాంగ్రెస్ సైడ్ ఉన్నప్పుడే బయటపడలేదు, అంటే టార్గెట్ చేసింది ఈ స్టేట్ నాకు కావాలని.
అవును.
మరి ఇప్పుడు ఇంకింత అంటే ఇంకా కొంచెం 234 వచ్చినాయి కదా, వాళ్ళ నుండి నేను లాగేసుకోవాలి, నా పరిపాలనను అడ్డు ఎవరు చెప్పకూడదు అనే విషయంలో వాళ్ళు ఏదైనా చేస్తారా, తెలంగాణ స్టేట్ సీఎం దగ్గర నుండి ఏమైనా లాగడం లాంటివి చేస్తారా అనేది చూడాల్సిన విషయం.
చూడాలి. ఇంకొక వార్త, వైకాపాకు కేవలం 11 స్థానాలు, 151 స్థానాలు ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి కేవలం 11 స్థానాలు రావడం ఆశ్చర్యకరమైన విషయం.
11 స్థానాలు, అది ఆశ్చర్యమైన విషయం.
అసలుకి ఇలాంటి తీర్పు ఎవ్వరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
100 పైన వస్తాయి అనుకున్నారు, 11 వచ్చినాయి.
అదే
పార్లమెంట్, తెలంగాణ పార్లమెంట్ చూసుకున్నట్టయితే 8 బీజేపీ, 8 కాంగ్రెస్, 1 ఎంఐఎం.
ఇది కాంగ్రెస్ వచ్చింది. అవును,
ఇక్కడ ఇది సమానంగా పంచుకున్నారు
సమానంగా పంచుకురు. ఏది బీజేపీ కాంగ్రెస్ జాతీయ పార్టీలే.
బీజేపీ జాతీయ పార్టీ.
అదే 23 ఏళ్ల ప్రస్థానం ఉన్న బీఆర్ఎస్కు ఫస్ట్ టైం గుండు సున్నా రావడం ఇదే.
ఇక్కడ దాని
ఇలాంటి తీర్పును అసలు వాళ్ళు ఎలా జీర్ణించుకుంటారో, వాళ్ళ అస్తిత్వాన్ని ఎలా కాపాడుకుంటారో కూడా చూడాలి మనం.
గురించి ఇక్కడ కేటీఆర్ ఇచ్చిండు. ఏమని అంటున్నాడు కేటీఆర్? 24 ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానంలో అద్భుత విజయాలతో అనేక ఎదురు దెబ్బలు తిన్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే మాకు అతిపెద్ద గౌరవం. లోక్సభ ఎన్నికల ఫలితాలు నిరాశకు కలిగించిన ఫినిక్స్ పక్షి లెక్క తిరిగి పుంజుకుంటామని చెప్తున్నాడు. ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఒక మాట చెప్తా ఉన్నాడు. నల్గొండ కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్కు 5.59 లక్షల మెజారిటీ, పోలైన మొత్తం ఓట్లలో 33.50% ఓట్లు హుజూర్నగర్ కోదాడ నుంచే. దేశంలో కాంగ్రెస్ నిలిచిన నియోజకవర్గాల్లో మూడో అతిపెద్ద మెజారిటీ రికార్డు అని చెప్పి ఇక్కడ రఘువీర్కు ఎక్కువ మెజారిటీ వచ్చిందిగా నల్గొండ నుంచి, దాని గురించి చెప్పిండు.
అవును, 4 5 lakhs
ఇక్కడ సీఎం దీని గురించి మరింత సమర్థత పాలన, మా 100 రోజుల కాంగ్రెస్ పాలనను ఆశీర్వదిస్తూ 8 లోక్సభ స్థానాలతో పాటు కంటైన్మెంట్ అసెంబ్లీ విజయం చేకూర్చిన రాష్ట్ర ప్రజలకు ధన్యవాదాలు.
ఉప ఎన్నిక. అయితే
ఈ ఆశీర్వాదం మరింత సమర్థవంతంగా పాలన అందించే విధంగా ఉత్సాహాన్ని ఇచ్చాయి. రేవంత్ రెడ్డి
ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, వీళ్ళది 63, 64 స్థానాల్లో గెలిచిరు అంటే సిపిఎం తోటి పోలిస్తే 64 స్థానాలల్లో గెలిచి 100 రోజుల పాలనలో మమ్మల్ని 8 సీట్లతోటి ఆశీర్వదించినట్టే, మరి కేవలం 8 అసెంబ్లీ సీట్లు ఉన్న బీజేపీ 8 సీట్లు కైవసం చేసుకుంటే రేవంత్ రెడ్డిని ఆశీర్వదించినట, తిరస్కరించినట?
తిరస్కరించినట్టు, వ్యతిరేకించినట్టు.
100% వ్యతిరేకించినట్టు. 11 రావాలి, ఆశీర్వదించిన అని చెప్తుండు.
కానీ ఆయన ఏం చెప్తుండు? ఆశీర్వదించిన చెప్తున్నాడు.
అంటే సెల్ఫ్ కవర్ డ్రైవ్ అంటారు దాన్ని.
ఇక్కడ భారీ కూటమి విజయం. ఏపీలో మొత్తం 164 స్థానాలతో nda అనూహ్య విజయం. ఇక చూసుకోవచ్చు. ఇక్కడ దీని గురించి జగన్ ప్రెస్ మీట్ పెట్టిండు. నైట్ ప్రెస్ మీట్ పెట్టి పేదల గొంతుకై నిలుస్తాం అని చెప్పి ఎమోషనల్గా మాట్లాడిండు.
మాట్లాడిండు.
సో
అది ఇక్కడ 100కు 100% స్ట్రైక్ రేట్ ఎవరు ఇచ్చారంటే దేశంలోనే జనసేన ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు కేటాయించిన 21 సీట్లకు అసెంబ్లీ 21 సీట్లు గెలిచింది. వాళ్ళకి కేటాయించిన 2 పార్లమెంట్ స్థానాలకు 2 సీట్లు గెలిచింది. 100కు 100% స్ట్రైక్ రేట్ ఎవరు ఇచ్చారంటే పవన్ కళ్యాణ్. 100% పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారని చెప్పొచ్చు.
అది ఆశ్చర్యమైన విజయం.
అదే చరిత్ర ఎరగని విజయం.
ఇక్కడ చరిత్ర ఎరగని విజయం అనేది విజయం.
5 ఏళ్ల వైకాపా అరాచకాలకు సమాధి కట్టిన ఏపీ ప్రజలని మనం ఈనాడు చూడొచ్చు. వృద్ధుల నుంచి యువత దాకా అందరిది ఒకే బాట. రాయలసీమతో సహా ప్రతి చోట కూటమి ఏకపక్ష విజయాలు. నువ్వు చూసుకున్నట్లయితే కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపూర్ ఈ ఏవైతే రాయలసీమ జిల్లాల్లో కూడా కూటమి క్లీన్ స్వీప్ చేసేసింది ప్రతి దగ్గర కూడా. అంటే కొన్ని దగ్గర బోన్లు కూడా కొట్టలేదు. కేవలం 11 స్థానాలనే వైసీపీ గెలిచింది. ఇంకొక విషయం బ్రదర్, గత ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఉన్నారా? ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్ప పుంగనూరు నుండి ఒక్కరు కూడా గెలవలేదు.
అంటే అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, కొడాలి నాని కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది.
కొడాలి నాని అసలు గుడివాడ నుంచి పోతాడు అని అనుకోలే ఎవరు కూడా.
అవును.
సరే పోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ముఖ్యంగా ఇది మాత్రం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు తెలంగాణ స్టేట్ మీద ఏ విధంగా ఒత్తిడి పడబోతుంది. ఎందుకంటే 292 వచ్చినా కూడా లాస్ట్ టైం కంటే ఇప్పటికి 47 స్థానాలు పెరిగింది nda kootami.
ఇండియా కూడా పెరిగింది.
కాబట్టి వీళ్ళను లాగేసుకోవాలి, అప్పుడే లాగేసుకున్నాం.
అవును.
ఇప్పుడు ఇంకా కొంచెం అంటే ఏవైతే విధంగానైతే ఈడీ ఇలాంటివి పంపారో IT సంస్థల గురించి రైళ్లు, ఆ విధంగా ఏదైనా ఒత్తిడి పెట్టి ఇప్పుడు ఓటుకు నోటు కేసు ఉంది కదా, సో ఇట్లాంటి ఏమైనా పెట్టి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తారా అనేది మనం చూడాల్సిన విషయం.
అవును, ఇలాంటివి ఉంటాయి కదా. అవును.
దీని గురించి
దేశంలో nda kootami 292 సీట్లు వచ్చింది కదా, మ్యాజిక్ ఫిగర్ 272 కాబట్టి 100% హ్యాట్రిక్ టైం మోడీ PM కాబోతున్నాడు, అందులో ఎటువంటి సందేహం లేదు.
లేదు,
కాకపోతే సౌత్ నుంచి మినిస్టర్స్ ఎవరైతారు అనేది ఇప్పుడు ఉత్కంఠ.
అది చూడాలి.
తెలంగాణలో 8 మంది గెలిచారు, ఏపీ నుంచి ముగ్గురు గెలిచారు, అందులో పురంధరేశ్వరి కూడా ఒకరు.
8 మంది గెలిచారు.
తెలంగాణలో గెలిచిన ప్రతి ఎంపీ కూడా హేమ హేమి ఉన్నారు.
అవును.
ఈటల రాజేందర్ గారిని చూసుకోండి, కిషన్ రెడ్డి చూసుకోండి, బండి సంజయ్, అరవింద్ ధర్మపురి, చేవెళ్ళ కొండ విశ్వేశ్వరరెడ్డి, ప్రతి ఒక్కరు హేమ హేమీలు ఉన్నారు. కాబట్టి
గతంలో చూసుకున్నట్టయితే ఇప్పుడు
మళ్ళీ డీకేఆర్ మహిళా కోట.
గతంలో నుంచి చూసుకున్నట్టయితే సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి గ్రాఫ్ చాలా తగ్గింది, తక్కువ మెజారిటీతో గెలిచిండు.
అవునవును, తక్కువ మెజార్టీ వచ్చింది.
మరి అది కూడా మరి ఆయన మంత్రి పదవి ఇస్తారా మరి ఏమవుతుందని చూడాలి.
అదే సికింద్రాబాద్లో కేవలం మోడీ మేనేతోటే ఓట్లు పడ్డాయి తప్ప కిషన్ రెడ్డికి వ్యక్తిగతంగా పడలేదని మనం మన పబ్లిక్ టాక్ వెళ్ళినప్పుడు కూడా తెలిసింది.
చాలా ప్లేసులలో అదే పడ్డాయి. సౌత్లో గ్రాఫ్ పెరిగింది, బీజేపీ సేమ్ అది.
ఇక పక్కల పక్కనే మల్కాజ్గిరి, ఇక్కడ 3,20,000 రావడం ఏంది మెజారిటీ, ఆడ 30,000 రావడం ఏంది అంటే వ్యక్తిగతంగా కూడా ఓట్లు పడతాయి.
సో ఇవి ఈరోజు వార్తలు. మరి మళ్ళీ తిరిగి కలుసుకుందాం. అందరికీ నమస్తే.
Thanks for watching R Telugu.